న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ప్రారంభమైన గ్రామ సభలు.
నాటి ప్రత్యేక కథనాలు. ప్రారంభమైన గ్రామ సభలు.
ఎలాంటి వసతులు కావాలి, ఆ వసతులు నెరవేర్చిరా లేదా, ఇది సర్పంచ్ నిర్లక్ష్యమా లేదా అధికారుల నిర్లక్ష్యమా అనేది మనం తెలుసుకోనికనే ఈ యొక్క గ్రామ సభ. పెన్షన్లు వస్తలేవని, కార్పొరేషన్ లోన్లు పెట్టుకుంటే మమ్మల్ని సతాయిస్తురని, ఇలాంటివి మాట్లాడుకోనికనే ఈ యొక్క గ్రామ సభ. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇంటికొకరు వచ్చి ఈ యొక్క గ్రామ సభలో ప్రతి రెండు నెలలకు ఒకసారి నిర్వహించేటటువంటి గ్రామ సభలో మనం పాల్గొంటే ఎలాంటి
వివిధ శాఖల అధికారులకి నమస్కారం అండి. మరియు పత్రికా విలేకరులకి చాలా రోజుల తర్వాత చూస్తున్నాను నేను మొత్తం మర్రిగూడని. ఒక మీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ స్టార్ట్ కాగానే నేను దేవరకొండ డిప్యుటేషన్ వేశారు. వీళ్ళ ఎలక్షన్స్ అన్ని నేను అక్కడే చేయడం జరిగింది. కాకపోతే ఎవరెవరు సర్పంచ్ అనేది మీకంటే ముందే నేను చూసుకున్నాను అక్కడ. అది అయిపోయింది. తర్వాత మొత్తం నిన్న ఇరవై మూడో తారీఖు వరకు సర్పంచ్లందరికీ నూతనంగా ఎన్నికైన ఎనిమిది వందల నలభై నాలుగు మన జిల్లా మొత్తం అందరికీ శిక్షణ ఇచ్చి, శిక్షణలో భాగంగా మన మర్రిగూడ సర్పంచ్లు కూడా ఇరవై మంది కూడా వచ్చారు, హాజరు కావడం జరిగింది.
సమస్యలు మీ ఇంటి చుట్టుముట్టున్నటువంటి మీకున్న బాధల్ని ఇక్కడ అధికారుల ముందు చెప్తే వాళ్ళు విని ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే మళ్ళీ వచ్చే గ్రామ సభకు నిలదీసి అడిగే హక్కు ఉంటుంది.
కానీ దొంగతనం తప్ప, ఎందుకంటే మీకు ఒక మంచి వ్యక్తి ఉన్నాడు. ఏదున్నా నేనైతే రోజుకు ఒకసారి అన్నతో మాట్లాడతాను.
ఇవన్నీ అడిగా అన్నీ మీకు రోడ్డు కావాలన్నా, వీధి లైట్లు నీ ఇంటి ముందర ఏర్పాటు చేయాలన్నా, పెన్షన్లు కానీ రేషన్ కార్డు కానీ ఏం చేయాలన్నా దీనికి ఒకటే ఒక ప్రాబ్లం సాల్వ్ కావాలి. వందకు వంద శాతం ఇంటి పన్ను కట్టాలి.
వాతావరణం ఎందుకనంటే గ్రామ సభలో ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొనాలి, సమస్యలు చర్చించాలి, అందరు అధికారులు రావాలి అని. తర్వాత గ్రామ సభలో ఇలాగే ఐహెచ్ఎల్ ఏదో ప్రోగ్రామ్ మీద విషయం జరిగిందని తెలిసింది. అందుకనే నేను కూడా అక్కడ ఆఫీసులో కూర్చే కన్నా డైరెక్ట్గా ఇక్కడికే వస్తే.
సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్న సర్పంచ్.
మర్రిగూడ మండల కేంద్రంలో ఈరోజు సోమవారం గ్రామ సభ కార్యక్రమాన్ని మొదటిసారిగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క గ్రామ సభలో మర్రిగూడ గ్రామానికి చెందిన మహిళలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని గ్రామంలో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అధికారులు కూడా ప్రతి వారి వారి సమస్యలపై వెంటనే స్పందించి పరిష్కార మార్గం చూపటానికి అందరూ కూడా వారికి తెలియజేయడం జరిగింది. రాబోయే కాలంలో త్రాగునీరుకు ఎలాంటి సమస్య లేకుండా మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి త్రాగునీరు, మిగిలిపోయిన నల్లా కలెక్షన్లు కూడా త్వరగా చేపట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మిగిలిన చోట రెండు రోజులలో పనులు ప్రారంభిస్తామని ఏఈ గారు సభాముఖంగా తెలియజేశారు. విద్యుత్తుకు సంబంధించి ఎక్కడెక్కడైతే లూజ్ పోల్స్ ఉన్నాయో దానికి సంబంధించి అన్ని కూడా సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. అవి కూడా పరిష్కరిస్తామని తెలియజేశారు. ముఖ్యంగా జంట తండాలలో నిర్వహించినటువంటి మరుగుదొడ్ల నిర్మాణం మధ్యలోనే ఆగిపోవడం వల్ల వాటిని ఎంపీడీఓ సభాముఖంగా ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈసీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా త్వరగా పరిష్కరించి ఇంటింటికి మరుగుదొడ్లు వంద శాతం నిర్మించడానికి గ్రామ ప్రజల సహాయ సహకారాలు తీసుకుంటానని, అదేవిధంగా ఇంటి ఇంట్లో ఇంటి మా ఇంకుడు గుంతలు సైతం వంద శాతం నిర్మాణం చేపడతామని, అదేవిధంగా గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమం ప్రతి శుక్రవారం అధికారులందరితోటి శ్రమదాన కార్యక్రమం ఏదో ఒక వార్డులో చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ప్రతి పనికి వీధి లైట్లైనా, సీసీ రోడ్లు, డ్రైనేజీ శుభ్రపరచుట, దోమల నివారణకు ప్రతి ఒక్కటి కూడా చేయాలంటే ఇంటి పన్నులు వంద శాతం చెల్లించాలి. కాబట్టి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఇంటి పన్నుని అందరూ కట్టుకొని గ్రామాభివృద్ధికి సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా నూట ఎనిమిది వాహనం ప్రభుత్వ ఆసుపత్రి లేనందున ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి నూట ఎనిమిది వాహనాన్ని కూడా వెంటనే ఈ ప్రాంతానికి కేటాయించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. వన్ జీరో ఫోర్ జంట తండాకు వైద్య వైద్య సదుపాయాల నిమిత్తం అక్కడికి వెళ్ళి వైద్యం అందించే విధంగా కృషి చేయాలని ఆరోగ్య శాఖ ఆరోగ్య శాఖ అధికారులను కూడా వారికి తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా మర్రిగూడ గ్రామం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ గ్రామ ప్రజలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి వంద శాతం ఇంటి పన్నులు చెల్లించాలి, వంద శాతం మరుగుదొడ్లు నిర్మించుకోవాలి, వంద శాతం ఇంకుడు గుంతల్ని నిర్మించుకోవాలని చెప్పేసి కోరుతూ ఇంత ఈ సభను ఇంత మొదటిసారిగా మొదటిసారిగా గ్రామ సభను నిర్వహించినందుకు, గ్రామ ప్రజలు ఎంతగానో స్పందించినందుకు వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు గ్రామ పంచాయతీ తరపున మర్రిగూడ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
D J songs, D J songs, D J songs.